అప్పుడు యూదా వారు బరువులు మోయువారి బలము తగ్గిపోయెను, ఉన్న చెత్త విస్తారము, గోడ కట్టలేమని చెప్పగా.
మొట్టమొదటిగా ఏమైపోయారు వాళ్ళు? అలసిపోయారు, అలసట వచ్చింది. రెండోది ఏమొచ్చింది? చిరాకు వచ్చింది. మూడోది ఫెయిల్యూర్, ఓటమి. నేను నా జీవితంలో అలసిపోయినప్పుడు ఇవి these are the triggering points అంటారు దాన్ని కౌన్సిలింగ్ లాంగ్వేజ్లో ట్రిగర్ పాయింట్స్ కాదు. కొంతమందికి ట్రిగర్ పాయింట్స్ ఉంటాయి. The triggering నిస్పృహ, నిరాశ, కృంగుదల, దీనికి ట్రిగరింగ్ పాయింట్స్. మీరు నిస్పృహ, నిరాశ, కృంగుదల గుండా వెళ్తున్నారు అని అంటే అలసిపోయారేమో చెక్ చేసుకోవాలి. మీరు ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు ఓ సంసారంలో భార్యగా, భర్తగా, దేవుని సేవకుడుగా, లేకపోతే మీరు ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారంటే దేన్ని చూస్తున్నారో? మీరు సగం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి సగం అలసిపోయారు అన్నప్పుడు మీరు రెస్ట్ తీసుకుంటే ఫ్రస్ట్రేషన్ పోతుంది. అలసిపోయినప్పుడే మేము ఇది చేసేయాలని చేస్తే ఆ పని కూడా సరిగ్గా కాదు. అలసిపోయినప్పుడు ఎప్పుడైతే ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు చెత్తను చూస్తున్నారు అనమాట. అయ్యో బాబు, ఇంకా ఇంత పని ఉందా, ఇంకా ఇన్ని ఫైల్స్ ఉన్నాయా, ఇంకా ఇన్ని కాల్స్ చేయాలా, అమ్మో ఇన్ని అంట్లు తోమాలా, ఇళ్ళ ఇంకా ఇన్ని ఇంత ఇల్లు సర్దాలా, ఈయనకి ఈయన ఇప్పుడు ఇంత పని చేయాలా, అబ్బో ఈ ప్రాజెక్ట్ రాత్రంతా చేయాలా. ఫ్రస్ట్రేషన్, ఫ్రస్ట్రేషన్, ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ వల్ల ఎంత ఎన్ని ఎన్ని నష్టాలు. అనేక సార్లు మన జీవితాల్లో మనం ఏమనుకుంటామంటే సాధించేసేయాల, అయిపోవాలా, కాదనటోలే. టార్గెట్, గోల్స్ అన్నీ ఉంటాయి. తమ్ముళ్ళు జా తెలియదు, జాగ్రత్త వినండి. మీకు టార్గెట్స్ ఉండొచ్చు, గోల్స్ ఉండొచ్చు, లైవ్లో చూస్తున్నవారు, అవన్నీ నేను కాదనటోలే. అనేక సార్లు what causes discouragement, what causes depression, what causes anxiety, we need to know. These are the triggering factors: fatigue, frustration and failure. When you identify those things, then you will be able to successfully complete the project. You will be a happy person, you will be a happy man and a woman. ఇక్కడ మనం చూసినట్లయితే వాళ్ళు ఏమంటున్నారు చదవండి తల్లి, వాళ్ళు ఏమంటున్నారు?
అప్పుడు యూదా వారు బరువులు మోయువారి బలము తగ్గిపోయెను, ఉన్న చెత్త విస్తారము, గోడ కట్టలేమని చెప్పగా.
అది ఆ థర్డ్ పాయింట్ చెప్తున్నాను చూడండి. గోడ
కట్టలేమని చెప్పగా.
గోడ కట్టలేము అనేస్తున్నారు అంతే. వాళ్ళు ముందే అంటున్నారు ఇంకా గోడ కట్టలేము మనం, మనకై మనము మనకై మనము గోడ కట్టలేము, గోడ కట్టలేమని. ఎప్పుడైతే అలసట, ఎప్పుడైతే ఫ్రస్ట్రేషన్ వస్తుందో ఇమ్మీడియట్గా ఏమొస్తుంది? Failure. You become you fail. ఎగ్జామ్లో you have fatigue, you have frustration, you fail. సేవలో అలసిపోయి ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు you fail. వీళ్ళు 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 అంటున్నారు అయిపోయింది ఇంకా, we are done with it.
అనేక సార్లు నేను నా జీవితంలో ఎప్పుడైతే ఫెయిల్యూర్ వస్తుందో మనం దేవుణ్ణి అడగాల, ప్రభువా what is that, నేను దేన్ని చూస్తున్నాను, నేను అలసిపోయానేమో, mentally physically emotionally drain out అయిపోయానేమో ప్రభువా, రీఛార్జ్ మీ. మన జీవితాలు అప్పుడప్పుడు we need to take a break. ఈరోజు ప్రాజెక్ట్లో, ఉద్యోగంలో, సేవలో, నువ్వు నీకు అప్పచెప్పిన పనిలో నువ్వు ఫెయిల్యూర్ అయిపోతా వస్తున్నావేమో. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు నేను కట్టలేను, ఈ సంసారం అనే గోడను కట్టలేను, ఈ ఈ ఏ అనుచరులో నేను ఇంకా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేను, లేకపోతే ఆఫీస్లో నేను ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేను అని అనుకుంటున్నావేమో. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. అలసిపోయావేమో, ఫ్రస్ట్రేట్ అయిపోతున్నావేమో. అందుకనే your your thinking mind దేన్ని చూశారు వాళ్ళు? చెత్తను చూశారు. చూడంగానే అది అది కూడా అది కూడా చూడండి, ఆధ్యాత్మిక ఎంత చెత్త, విస్తారమైన చెత్త చూశారు కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారు అయిపోయింది ఇంకా మనము కట్టలేము. We cannot we cannot we cannot మనము కట్టలేము. Failure should be a stepping stone to success.